ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. దేవుని రాజ్యం ఇలా ఉంటుంది. పరలోకంలో తండ్రి అయిన దేవుడు తన వేలాది దూతలతో ఆసీనుడై ఉన్నాడు. తండ్రి అయిన దేవునిచే ఒక దూత ఆయన సముఖానికి పిలువబడ్డాడు. దూత దేవునికి వందనం చేశాడు. కుమారుడా, నీ కొరకు ఒక పని ఉంది. నీవు ఇప్పుడే భూమిపైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. వెళ్ళి ఆత్మహత్య చేసుకోబోతున్న యానీ స్మిత్ అనే మహిళను కలువు. నీవు ఆమెను కలిసి ఈ సందేశం ఆమెకు ఇవ్వు. యానీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అంతే. నీవెవరో ఆమెకు తెలియకుండా చూసుకో. తండ్రి, యానీని నేను ఎలా గుర్తుపట్టాలి? ఆమె గురించి నేనెప్పుడూ వినలేదు. ఆమె పేరుతో అనేకులు భూమిపై ఉన్నారని నాకు తెలుసు. చింతించకు, నీవు ఆమెను తప్పక కనుగొంటావు. తొందరగా వెళ్ళు. సరే ప్రభువా, తప్పకుండా ప్రయత్నిస్తాను. ఆ దూత పరలోకాన్ని విడిచి భూమిపైకి బయలుదేరతాడు. భూమికి ఎంతో వేగంగా చేరాడు. లండన్ అనే పెద్ద నగరానికి వెళ్ళు అని దేవుని స్వరాన్ని దూత విన్నాడు. సరే తండ్రి. దూత లండన్ చేరగానే పెక్హామ్ దగ్గర లండన్ రోడ్లోని ఫ్లాట్స్లో ఒక ఫ్లాట్కి వెళ్ళు అని ఒక స్వరం వినిపించింది. దేవా, యానీ ఏ ఫ్లాట్ నెంబర్లో నివసిస్తుంది? 112లో.
గట్టిగా తలుపు తట్టు. హలో, ఇక్కడెవరైనా ఉన్నారా? ఏమిటి విచిత్రం? హలో, నీకు ఏమి కావాలి? నీకొక సందేశం ఇవ్వడానికి వచ్చాను మేడమ్. అది ఏమిటంటే, యానీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎవరు పంపారు? తండ్రి అయిన దేవుడు మేడమ్. అరే, ఆ చిన్న పాప ఎక్కడా? ఆమె ఒక దూత కావచ్చు. ఆ దూత తిరిగి బయలుదేరాడు. యానీ అరుపులు అతను వింటున్నాడు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నా మొర ఆలకించాడు. నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు. వందనాలు తండ్రి.